తెలుగు సినీ పరిశ్రమలో డైలాగ్ writing జంధ్యాల గారి ముందు, జంధ్యాల గారి తర్వాత అని చెప్పొచ్చు. అలా చెప్పడం అతిశయోక్తమైతే కాదు. It's not an exaggeration. So అనే ఒక సినిమాలో ఆయన రాసిన డైలాగ్స్ అయితే ఏదో ఒక ర్యాప్ సాంగ్ వింటున్న ఫీల్ వస్తుంది. Check it out. మొక్కుబడికి బుక్కులెన్ని చదివినా బక్క చిక్కిన కుక్క గొడుగు మొక్కల, చెదలు కొట్టేసిన చెక్క మొక్కల, కుక్క పీకేసిన పిచ్చి మొక్కల బిక్కమొహం వేసుకుని ఒక్క నోట్లో కుక్కుతూ బొక్కుతూ బెక్కుతూ చుక్కలు లెక్కబెడుతూ ఇక్కడే ఈ ఉక్కపోతలో గుక్క పెట్టి ఏడుస్తూ చుక్కలు చొక్కా వేసుకుని డొక్కు వెదవులా గోలు చెక్కుకుంటూ నక్కి పీనుగులా చెక్కిలాలు తింటూ అరటి తొక్కలా ముంగిట్లో తుక్కులా చిక్కు జుట్టు వేసుకుని ముక్కుబడి పీలుస్తూ కోపాన్ని కక్కుతూ పెళ్ళాన్ని రక్కుతూ పెక్కు దిక్కుమాలి పనులు చేస్తూ రెక్కలు తెగిపోయిన అక్కుపక్షిలా నక్కి నక్కి ఈ చెక్క బల్లపై పక్క చుక్కలో పడుకోకపోతే ఏ పక్కకో ఓ పక్కకు వెళ్ళి నీ పిక్క బలం కొద్ది తిరిగి నీ డొక్క శుద్ధితో వాళ్ళని డక్కా ముక్కీలు తినిపించి నీ లక్కు పరీక్ష చేసుకుని ఓ చక్కటి ఉద్యోగం చేజిక్కించుకుని ఓ చిక్కటి అడ్వాన్స్ చెక్కు చెక్కు చెదరకుండా పుచ్చుకుని తీసుకుని రావచ్చు కదరా తిక్క సన్నాసి. బా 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 బా. అసలు జీనియస్ థింగ్ ఏంటంటే ఈ డైలాగ్లో, ఇంత బ్యూటిఫుల్గా రాసిన డైలాగ్లో మొత్తం 56 కాలు ఉన్నాయి.
ఇందులో 56 కాలున్నాయి తెలుసా?
ఎగ్జాక్ట్లీ తెలుగు లాంగ్వేజ్ లెటర్స్, తెలుగు భాషలో ఉన్న అక్షరాలు కూడా 56. వా వా నా వా జంధ్యాల గారు, టేక్ ఏ బౌ. సో 56 అక్షరాలున్న తెలుగు భాషని 56 కాలు వచ్చేలాగా ఒక డైలాగ్ రాశారంటే హైలైట్ అంతే. Thank you so much.